హాయ్ అండి, COLOURS COOKING channel స్వాగతం. ఏం చేస్తున్నారు, ఎలా ఉంటారు, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈ శివరాత్రి వెళ్ళిన తెల్లారు కదా, ఈరోజు మహానైవేద్యం పెట్టుకొని దేవునికి ఒక పొద్దు వదులుతాము. ఫ్రెష్ ఇల్లంతా క్లీన్ చేసుకొని స్నానాలు చేసి నీట్గా చేసుకునేసరికి తొమ్మిది అయిందండి. చక్కగా నైవేద్యం చేసుకొని పదకొండు గంటలలోపు నైవేద్యం పెట్టేసుకొని ఆ దేవుడికి పెట్టిన ప్రసాదం మనం తీసుకోవచ్చు అన్నమాట. దే నైవేద్యం దేవుడికి నైవేద్యం పెడతాం కదా, అది మనం ప్రసాదంగా తీసుకోవచ్చు, ఇంకొక పొద్దు వదలవచ్చు. సరేనా? నేను కొంచెం ప్రసాదం చేసి చూపిస్తానండి, రండి. కందిపప్పు బియ్యం నానబెట్టి పొంగల్ ఇలా చేసిద్దండి మా అమ్మ. ఈ శివరాత్రికి ఈ శివుడికి ఇలా చేస్తారనమాట. మరి ఎందుకు చేసిద్దో తెలియదు కానీ కందిపప్పు వేసి బియ్యం కందిపప్పు వేసి చేస్తారు పొంగలి, చాలా బాగుంటుందండి. ఇలా చేసుకుంటాం మేము. ఇలా పూజించుకొని పెట్టుకున్నాను. శివునికి పొంగల్ చేసి కొంచెం పెట్టు పెట్టుకున్నాను. పాలు పోసుకోవాలండి. పాలు పొంగిన తర్వాత ఇక శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను కందిపప్పు. పాలు పొంగిన తర్వాత వేసుకుందాం. తర్వాత అండి చిక్కుడుకాయలు ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఈరోజు దేవుడికి నైవేద్యం కాబట్టి మనం వెల్లు ఉల్లి వెల్లుల్లి పెద్దలపై వాడకూడదు, సరేనా? ఓన్లీ చిక్కుడుకాయలు. చిక్కుడుకాయల్లోకి మసాలా అన్నమాట. పచ్చిమిరపకాయలు, జీలకర్ర, పచ్చి కొబ్బరి వేసుకుందాం. మిక్సీ బట్టి వేసుకోవాలి అది తాలింపులో. తర్వాత పప్పు కండి, టమాటా పప్పు చేయబోతున్నాను. టమాటా పప్పు ఉడకబెట్టి పెట్టుకున్న పప్పు, టమాటాలు, పచ్చిమిర్చి, సరేనా? పాలు పొంగనిద్దామండి. అంతలోకి కూర రెడీ చేసుకుంటాను. చిక్కుడుగా ఎగురుకండి ఇలా పచ్చి కొబ్బరి అంతా ముక్కలు చేసి పెట్టుకున్నాను. జీలకర్ర, పచ్చిమిరపకాయలు దీంట్లో వేసుకుంటున్నాను. కచ్చా పచ్చగా మిక్సీ వేసుకొచ్చుకోవాలి, మెత్తగా కాకుండా కొంచెం చెక్క ముక్కగా వేసుకొచ్చుకోవాలి. వేసానండి. చూడండి, ఇలా చెక్క ముక్కగా ఇలా వేసుకోవాలి మిక్సీ, బాగుంటుంది. అప్పుడు ఆన్ చేసిన పాలు పొంగుతున్నాయండి, బియ్యం వేసుకుందాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
తాలింపు వేసుకుందామండి కూర. బాండి పెట్టుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. చిక్కుడుగా ఎగురుకండి. తాలింపు గింజలు వేసుకొని, కొంచెం తాలింపు గింజలు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, కరకరలాడుతుంది అనమాట. తాలింపు గింజలు వేగినాయండి. ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఎండుమిరపకాయలు వేసిన తర్వాత మనం తురిమి మిక్సీ వేసుకొని తెచ్చుకున్నాం కదా పచ్చిమిరపకాయలు, జీలకర్ర, పచ్చి కొబ్బరి వేసుకుందాం. ఎక్కువ వేగనివ్వద్దండి, మళ్ళీ గట్టిగా అయిపోయింది ఇది. కొంచెం పచ్చివాసన పోయిందాక పచ్చిమిరపకాయలు. దీంట్లోనే పసుపు వేసుకుందాం. కొంచెం ధనియాల పొడి, ఎందుకంటే కారం వేయట్లేదు కదా, కారంలో వెల్లుల్లిపాయలు తగులుతాయని, సంబార కారం కదండి, అందుకే వెల్లుల్లిపాయలు ఉంటాయని కారం వేయట్లేదు. పచ్చి కొబ్బరి వేసాను, పచ్చిమిరపకాయలు వేసాను, జీలకర్ర పొడి వేసాను. ఇప్పుడు వెంటనే చిక్కుడుకాయ వేసుకుందాం. ఉడకబెట్టి పెట్టుకున్నానండి, కొంచెం ఉప్పేసి ఉడకబెట్టి పెట్టాను. బాగా కలిపేసేసి చూడండి ఎలా ఉందో. ఇది చపాతీలోకి రైస్లోకి అన్నిటికీ బాగుంటుంది.
లైట్గా సాల్ట్ వేసుకొని ఈ కూర సరిపోను సాల్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందాం అండి. ముక్కలు వేసాను కదా, కొంచెం లైట్గా వేసుకోవాలి, కొద్దిగా ఎక్కువైనా తినబుద్ధి కాదు మళ్ళా. తర్వాత కొత్తిమీర అండి, ఫ్రెష్ కొత్తిమీర వేసుకుందాం. బాగా కలిపేసేసి మూత పెడితే ఒక్క రెండు నిమిషాలు అలాగే సెకండ్ ఉండిస్తే ఈ మసాలా అంతా చిక్కుడుకాయ పట్టుకొని బాగుంటుంది. చూడండి ఎలా ఉందో కూర, చిక్కుడుకాయ ఎగురు చాలా బాగుంటుంది. ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి లేకుండా చేసుకునే కూర అన్నమాట చేసాను. ఇలా మూత పెట్టేసుకుంటే ఒక రెండు నిమిషాలు ఉండేసి ఆఫ్ చేసుకుందాం. అయిందండి, సూపర్గా ఉంది కూర. చిక్కుడుకాయ, పందిరి చిక్కుడుకాయ అంటాం మేము. కొంతమంది పప్పులు చిక్కుడుకాయ పప్పులు చిక్కుడుకాయ అంటారు కదా, పందిరి చిక్కుడుకాయ అంటాం. చాలా బాగుంది. గ్యాస్ ఆఫ్ చేసేసి దించుకుంటానండి. కొంచెం అన్నం ఉడికితే బెల్లం వేసుకుందాం. సిమ్లో ఉడికించుకోవాలి. గిన్నెలండి, నేను ఏదన్నా దేవుడు చేసేటప్పుడు గిన్నెల్లో కొంచెం పసుపు వేసేసి శుభ్రంగా కడిగి తొరి పారబోసేసి అప్పుడు వంట చేసుకుంటానండి. ఎందుకంటే ఏదన్నా కూరలు చేసుకుంటూ ఉంటాం కదా మనం, అందుకని శుభ్రంగా ఉంటాయి కదా గిన్నెలు అనేసి అదొక సెంటిమెంట్ లాగా. అన్నిటికీ గిన్నెలు కావాలంటే ఉండవు కదండి. అలాగా తొరి పారబోసేసి పెట్టుకుంటా. పప్పు తాలింపు వేసుకుందామండి. అన్నం ఉడికింది, బెల్లం వేసుకుందాం. గిన్నె వేడైందండి, కొంచెం నూనె వేసుకుందాం. ఆయిల్ కాగాక తాలింపు గింజలు వేసుకుందాం.
కొంచెం గట్టిగా చేసుకుంటున్నాం కదండి టమాటా పప్పు, కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండాలి, ఉంటే బాగుంటుంది. టమాటాలు వేసుకుందామండి. తర్వాత పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసాను. ముందే వేస్తే మాడిపోతాయండి. మగ్గనిద్దాం. ఈ పరమాన్నం చూద్దామండి. అయింది అన్నము. ఇప్పుడు బెల్లం వేసుకుందాం. బెల్లం అండి ఇలా నేను తురుము పెట్టుకుంటాను. అర్జెంటుగా ఇట్లా కావాలన్నప్పుడు వేసుకోవచ్చు. ఒక రెండు స్పూన్లు పట్టిద్ది, ఎక్కువేం పట్టదు. అన్నం అయిందండి. జీడిపప్పు వేయించి ఆవు నెయ్యిలో వేసాను. ఒక యాలక్కాయ వేసాను. చక్కగా కలిపేసేస్తే అయిందండి. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. దీంట్లో టమాటాలు ఉడికినాయి మెత్తగా బాగా. ఉడకబెట్టి పెట్టుకున్న చింతపండు గుజ్జు అనమాట. కొంచెం వేసుకుంటే మనకి పులుపు సరిపోయిద్ది. ఇప్పుడు నేను దీంట్లోనండి మా ఏం వేసాను, ధనియాల పొడి వేసాను, సాల్ట్ వేసాను, పసుపు వేసానండి. టమ్ మూత పెట్టేసాను అనమాట. టమాటాలు మంచి మగ్గిన తర్వాత అప్పుడు చింతపండు గుజ్జు వేసాను.
చూడండి, ఇలా ఉడికిచ్చేసి చింతపండు దీంట్లో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను నేను. ఇట్లా పప్పుల్లోకి చారు అప్పుడప్పుడు కావాలన్నా కూడా వేసుకోవచ్చు. ఉడకబెట్టి పెట్టుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి సరిపోయి సరిపోయింది అనమాట, బాగుంటుంది. అప్పుడప్పుడు చింతపండు తీసుకో పప్పు వేసుకుంటున్నానండి. అర్జెంటుగా ఏదన్నా కూర చేయాలనుకోండి, చింతపండు రెడీలో ఉంటుంది కదా, అట్లా. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుండా టమాటా పప్పు రెడీ అయింది. చాలా బాగుంటుందండి. దగ్గరగా చేసుకున్నాం కదా, సూపర్గా ఉంటుంది. పెద్దలపై కూడా వేయలేదు, కమ్మని వాసన, మంచి జీలకర్ర పొడి వేసాను. కొంచెం అంత మెంతులు పొడి వేసుకోవాలండి లాస్ట్లో, సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది మెంతి పొడి వేసుకుంటే. సరేనా? ఒక్క రెండు నిమిషాలు ఇలాగే ఉంచేసి ఆఫ్ చేసుకుందాం పొయ్యి. టమాటా పప్పు అండి. కొంచెం ఇది ఉడకబెట్టిన తర్వాత సాల్ట్ వేసుకుందాం. సరిపాని సాల్ట్ నేను అసలు వేయలేదండి ఏది కూడా. ఇప్పుడు సాల్ట్ చూసుకోకూడదు, ఉప్పు కారం ఏం చూడకూడదు, మనం ఎంగిల్ చేయకూడదు కదా. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. అయిందండి టమాటా పప్పు, బాగుంది కదా. మెంతి పొడి వేసానండి లాస్ట్లో, కొంచెం అంత స్మెల్ కోసం అన్నమాట, టేస్ట్ బాగుంటుంది. సరేనా? పొంగలన్నం కూడా అయిపోయిందండి. తీసుకెళ్ళి ఇంకా దేవుడు అయిపోయిందండి. పరమన్నం అయిపోయింది, పప్పు అయిపోయింది, చిక్కుడుకాయ కూర అయిపోయింది. ఇవన్నీ తీసుకెళ్ళేసి పూలు అలం అలంకరించుకొని దేవుడికి నైవేద్యం పెట్టుకుందాం. ఆకు తీసుకొని ఆకులో వడ్డించుకుందాం అండి, నైవేద్యం కదా.
నిన్న ఉదయాన్నే ఆరు గంటలకు వెలిగించిన దీపం చూడండి ఎలా వెలుగుతుందో చక్కగా. అఖండ జ్యోతి. కొంచెం ఆయిల్ వేసానండి పొద్దున్నే, చూడండి ఎలా వెలుగుతుందో. ఆయన స్నానం చేసుకొని డ్యూటీకి వెళ్ళేటప్పుడు కొంచెం ఆయిల్ వట్టించి వెళ్ళారు. చక్కగా ఇలా చేసుకున్నానండి మళ్ళీ పూజ. దేవుడికి నైవేద్యం పెట్టాలి కదా మనం. కొబ్బరి వాటర్లో కొంచెం ఆయిల్ వేసి దీపం వెలిగించుకున్నానండి. చూడండి ఎలా వెలుగుతుందో. జలదీపం అనుకోవచ్చు. నేను కొబ్బరి కాయ కొట్టాను కదా, ఆ కాయలో కొంచెం వాటర్ తీసేసి వేసాను అనమాట. మహా నైవేద్యం పెట్టుకున్నానండి. రైసు ఓన్లీ రైస్ ఒకటే పెట్టొద్దు, పైన అలా నెయ్యి వేయాలన్నమాట. ఆవు నెయ్యి వేసుకుంటే అది అమృతం అయిపోయిద్ది. పరమాన్నంలో ఫస్ట్ మధ్యలో కొంచెం ఇట్లా తీసి ఆ పరమాన్నం కొంచెం గుంటలాగా తీసి అది దాంట్లో నెయ్యి వేసుకోవాలి. అలా వేసిద్దండి మా నాయనమ్మ. అలా చూసేసి నేను కూడా అలాగే చేసుకుంటా. ఖర్జూర పండు, చిక్కుడుకాయ కూర, పప్పు, పాపడాలు వేయించలేదండి, మిరపకాయలు పెట్టాను. మహానైవేద్యం అన్నమాట. ఇలా చేసుకున్నానండి. మళ్ళీ బిల్వ దళాలు తీసుకొచ్చేసి బిల్వ దళాలు పెట్టి కొంచెం పూలు పెట్టేసి నమస్కారం చేసుకున్నానండి ఈరోజు. సాయంత్రం దాకా అలాగే వెలిగిద్దండి. ఈరోజు అమావాస్య కదా, ఈరోజు ఏం తీయను, రేపు తీస్తాను. అఖండ జ్యోతి సాయంత్రం దాకా వెలుగుతూ ఉంటుంది, రేపు తీస్తా.
ఇలా చేసుకున్నానండి ఈ నైవేద్యం. నేను ఇలా చేసుకొని పెట్టుకుంటాను. ఇంకా టైం ఉంటే చేసుకోవచ్చు కానీ పప్పుచారు అలా చేసి పెట్టవచ్చు కానీ వాళ్ళ టైం లేదండి. పని అంతా చేసుకునే సరే కొంచెం నీరసంగా ఉంది. నిన్న గుడికి వెళ్ళి వచ్చామన్నమాట. నేను సాయంకాలం గుడికి వెళ్ళి వచ్చేసరికి కొంచెం నీరసంగా ఉంది, అందుకని కొంచెం ఇలా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ప్రసాదం ఉంది కదండి, మనం వేరే ప్లేట్లో తీసుకొని ఇస్త్రాకుతో పాటు వేరే ప్లేట్లో పెట్టుకొని మనం ఈ నైవేద్యం మనం ప్రసాదంగా తీసుకోవాలి. ఇంకా ఒక్క పొద్దు వదిలినట్టు అనమాట. ఫస్ట్ ఖర్జూర పండు తీసుకొని తర్వాత భోజనం చేసుకుంటే సరిపోయిద్ది. ఒక్క పొద్దు వదిలినట్టే. తీర్థం తీసుకోవాలండి. మనం కొబ్బరికాయ కొట్టుకున్నాం కదా, ఆ కొబ్బరికాయ తీర్థం తీసుకొని తర్వాత ఖర్జూర పండు తిని ఆ తర్వాత భోజనం చేస్తే సరిపోద్ది అనమాట.